హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. అంతేకాకుండా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటాను. ఇక్కడ చూస్తారు కదా, శనగలు నానబెట్టుకున్నా, ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని పెట్టుకున్నా, ఇలా బట్టలు కూడా పిండుతానా. నిన్ననైతే నా గూగుల్ యాడ్సెన్స్ పిన్ నచ్చిందని చెప్తే మంచిగా సపోర్ట్ చేసిర్రు సిస్టర్, మంచిగా ఆదరించిర్రు. నన్ను గిట్లనే ఆదరిస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇక బట్టలు వెండినవి అయితే ఆరినాయి, అవైతే తీసుకొని వస్తానా. ఓ 2 రోజులుగా పిండుతానా బట్టలు అయితే, నాన్ స్టాప్ బట్టలు పిండుతానా. చూస్తారు కదా, ఇంకా పిల్లలు అయితే లేవలేదు. ఇప్పుడు 6:30 అట్లా అవుతుంది. ఇక పిల్లల్ని లేపి వాళ్ళను తయారు చేసి వాళ్ళనైతే ఇక స్కూల్కి పంపాలి. ఇక ఇంటి పని వంట పని మొత్తం పొద్దున్న 6 గంటల నుంచి మొదలు పెడితే వాళ్ళు స్కూల్కి పోయే వరకు ఇక నా ఇంటి పని నేనే చేసుకోవాలి. మా ఆయన అయితే జిమ్ పోతారు కాబట్టి డ్రాప్ చేయడం, తీసుకురావడం, తయారు చేయడం అన్నీ కూడా నేనే చేయాలి. ఇక్కడ చూస్తారు కదా, మీరైతే తమ్ముళ్ళు చదివారు కదా సిస్టర్. నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ జీవితాలు నాశనం కావడానికి 99% ఆ తల్లిదండ్రులు కాదు, తల్లిదండ్రుల మనసును మార్చేది కూడా అన్నదమ్ములే. అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులే ఖచ్చితంగా వాళ్ళను దగ్గర తీసుకోవాలని వాళ్ళ అమ్మ నాన్నలకు బిడ్డల మీద కొడుకుల మీద ప్రేమలు ఉన్నా కూడా ఈ ఉన్న పక్కన ఉంటారు కదా అన్నదమ్ములు అక్క చెల్లెలు, ఒక గాలు మాత్రం వాళ్ళను వాళ్ళ దిమాకు పాడు చేసి లవ్ చేసిన పిల్లలను దగ్గర రానియకుండా ఇంకా వేరే వేరే ప్లాన్ చేస్తారు. అదే ఆ స్టోరీ ఏందనేది మీతో అయితే ఇలా షేర్ చేసుకుంటా. నా లైఫ్లో కూడా అదే జరగబోయింది. నాకైతే జరగలేదు, జరిగేది అన్నదమ్ముల వల్లనే జరిగేది. అదే ఏందనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడ కాబులు శనగలు అయితే కొద్దిగా నీళ్ళు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నా. ఉప్పు వేసుకొని మనమైతే 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. మీకైతే రెసిపీ తెలుసు కాబట్టి ఈ వీడియో ఈ షేర్ అయితే చేసుకుంటలేను ఈ రెసిపీ గురించి. అయితే ఏంటంటే ఒక 10-15 రోజుల కిందట మా ఊర్లోనే జరిగింది. అదైతే నా జీవితానికి దగ్గర ఉన్నది. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకొని ఒక 4-5 సంవత్సరాలు అయింది. వాళ్ళ లైఫ్ కొద్దిగా నా లైఫ్కు దగ్గరగా ఉన్నది కాబట్టి అట్లా జరిగేదే మిస్ అయిపోయింది నా లైఫ్. అదేందనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా సిస్టర్. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తాను అనుకుంటానా. పిల్లలకైతే నీళ్ళైతే తీస్తానా. మా ఆయన తయారు చేసిన గీజరు పాతోళ్ళకైతే తెలుసు, కొత్తోళ్ళకైతే తెలియదు కాబట్టి చెప్తానా. అయితే కొన్ని రోజుల కిందట ఒక 15 రోజుల కిందట ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళ పాప ఒక బాబు ఉన్నాడు. అయితే ఆమె ఏం చేసింది, కొన్ని రోజుల కిందట వాళ్ళ హస్బెండ్కు ఆమెకైతే గొడవలైనాయి. లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఒక 4 సంవత్సరాలు మస్తు ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఒక బాబుని కన్నారు, అంత మంచిగా ఉన్నది. ఈ అమ్మాయి వాళ్ళు మంచిగా ఒప్పుకున్నారు, అమ్మాయి వాళ్ళు ఒప్పుకున్నారు కానీ అబ్బాయి వాళ్ళు ఒప్పుకోలేదు. ఇక్కడ నాకేమున్నది, మా హస్బెండ్ వాళ్ళు ఒప్పుకున్నారు, నా వైపు వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ ఆమెకు అదృష్టం ఏంటంటే వాళ్ళ అమ్మ వాళ్ళే ఒప్పుకున్నారు, అబ్బాయి వాళ్ళు ఒప్పుకోలేదు. అయినా కూడా వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు జాబులు చేసుకుంటా, ఒక బాబు ఉన్నాడు, ఒక 4-5 సంవత్సరాల బాబు ఉన్నాడు, అంత మంచిగానే ఉన్నది. ఒకరోజు సడన్గా ఏమైందో ఏమో మరి గొడవలు అయితే బాగా అయినాయి. ఎవరికి, వాళ్ళ అమ్మాయికును హస్బెండ్కు వైఫ్కు మస్తు గొడవలు అయినాయి. గొడవలు అవగానే ఏం చేసింది ఈమె, నార్మల్గా క్యాజువల్ గొడవలు అయితే అమ్మోళ్ళ ఇంటికి పోతాం కదా. మనకున్న నెగిటివ్ పాయింట్ వచ్చేసి మనం ఏదైనా గొడవ పడితే, అంటే భర్తతో గొడవ పడితే ఫస్ట్ ఫస్ట్ మనము ఆలోచన వచ్చేదే అమ్మ నాన్న దగ్గరికి పోవాలని ఆలోచన వస్తుంది. మరి ఎందుకు గొడవ అయింది, ఏంది దానికి పరిష్కారం, అసలు మనం ఎందుకు ఇట్లా గొడవ పెట్టుకోవాలి, మన లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి అని ఏం ఆలోచన రాదు. ఫస్ట్ ఫస్ట్ మనం ముందుగా ఏ గొడవ ఉన్నా, ఏ తప్పు ఉన్నా, మన తప్పు ఉన్నా వాళ్ళ తప్పు ఉన్నా ఫస్ట్ అమ్ముంది కదా అమ్మోళ్ళ ఇంటికి పోదాం అని చెప్పి గట్లయితే పోతారు. నిజంగా నాకు ఇప్పుడు అమ్మ లేదు కాబట్టి నేను ఏదైనా మా ఆయనతో దగ్గరనే ఉంటాను. తిట్టినా కొట్టినా ఏమున్నా ప్రేమున్నా ఏమున్నా కూడా నేను ఓపికగా నాది నేను ఒకరోజు గొడవ పెట్టుకున్నా, ఒకరోజు మాట్లాడకపోయినా మళ్ళీ నేను సెట్ అయిపోతాను. కానీ అమ్మ నాన్నలు ఉంటే అదో నెగిటివ్, అదొకటి పాజిటివ్, రెండు ఉంటాయి. ఎందుకంటే గొడవ అయితే ఫస్ట్ మనము కాంప్రమైజ్ కాము. అమ్మ నాన్నలు ఉన్నారు కదా నేను పోతా అని చెప్పి ఆమె అయితే ఏం చేసింది, వాళ్ళ అమ్మ నాన్నల ఇంటికి అయితే పోయింది. చూస్తారు కదా మా ఇంట్లో మా చిన్నోడైతే తయారవుతాడు. వాడైతే గిట్లయితే ఉంటుంది. మగపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇల్లు మాత్రం గందరగోళంగా ఉంటుంది. ఆడపిల్లలు అయితే కొంచెం మంచిగా నీట్గా ఉంటారు, కానీ మగపిల్లలు అయితే గిట్ల ఉంటుంది, చూడ్డానికి మాత్రం భయంకరంగా ఉంటుంది ఇల్లు మాత్రం. అయితే ఇక ఆమె ఏం చేసింది, గొడవ అయింది కదా నార్మల్గా గొడవ అయింది అని చెప్పి ఆమె ఏం చేసింది, నేను ఉండా మా అమ్మోళ్ళ ఇంటికి పోతా, నీకు నేను ఉండడం వల్లనే నాతో గొడవ పెట్టుకుంటాను, నీకు నేను ఉండకపోతే వాల్యూ తెలుస్తుంది, నా మీద ప్రేమ పెరుగుతుంది అని చెప్పి ఏం చేసింది ఆమె వాళ్ళ బాబుని తీసుకొని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి అయితే పోయింది. ఆమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఆ అమ్మోళ్ళ ఇంటికి పోయింది. సరే అని చెప్పి వచ్చిన తర్వాత ఇక తల్లిదండ్రులు అయితే మంచిగా చూసుకుంటారు కదా బిడ్డను, మంచిగా చూసుకున్నారు. అట్లా ఒక వారం రోజులు అయింది. వారం రోజులు అయిన తర్వాత అత్తదిలే అని చెప్పి ఈయన ఎదురు చూసిండు. ఎన్ని రోజులు ఉంటుంది దాన్ని వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో, నాకు ఫోన్ చేయకుండా ఉంటుందా అని చెప్పి ఈయన అనుకున్నాడు. ఈమెమనుకున్నది, మా ఆయన నా మీద కోపం ఎక్కువ రోజులు ఉండదు, ఫోన్ చేస్తాడు, మళ్ళీ నన్ను పిలుస్తాడు, నేను రమ్మంట, నేను పోతా అని ఈమె అనుకున్నది. చూస్తారు కదా ఇక్కడైతే పాలైతే వేడైతాయి పిల్లల కోసం. అయితే ఇక వారం పోయింది, 10 రోజులు పోయింది, 15 రోజులు పోయింది, 20 రోజులు పోయింది, గట్ల నెల కూడా పోయింది. చూస్తారు కదా ఇక్కడ కాబుల్ శనగలు అయితే రెసిపీ అయితే రెడీ చేస్తానా. అయితే ఆమె నెల అయిన తర్వాత కూడా ఆమె అతనికి ఫోన్ చేసి, అంటే ఆ భర్తకు ఫోన్ చేయలేదు, ఈ భర్త భార్యకు ఫోన్ చేయలేదు. ఎందుకంటే అమ్మ దగ్గరనే ఉంటుంది కదా, దాని మనసు ఎప్పుడు మారుతుంది అప్పుడే వస్తుంది అన్నట్టు ఈయన వదిలేసిండు. మా ఆయనకు నేను గుర్తుకు వచ్చినప్పుడే నేను పోతా అని చెప్పి ఈమె మానేసింది. మంచిగానే అయింది. అట్లా నెల అయిపోయింది. నెల అయిపోయిన తర్వాత ఒక రోజు ఏమైందంటే అమ్మ నాన్నలు కూడా అడగడానికి భయపడ్డారు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో తల్లిదండ్రులు పిల్లల్ని అడగాలంటే భయం అవుతుంది. ఎందుకు వచ్చినావు బిడ్డ, ఏమన్నాడు అల్లుడు అని అడగాలంటే భయం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకుంటారు, వాళ్ళ ఇష్టంగానే ఉంటారు, వాళ్ళ ఇష్టంగానే విడిపోతారు, అంతా వాళ్ళ ఇష్టం అవుతుంది. ఒక గట్లయితున్నది. అందుకని ఇక అడగాలంటే భయపడతాను ఇప్పుడున్న జనరేషన్ తల్లిదండ్రులు అయితే. గట్లయితున్నది. అందుకే ఇక తల్లిదండ్రులు అయితే అడగలేదు. ఒక నెల తర్వాత ఏమైందంటే ఒకరోజు బయటికి పోతా అంటే వాళ్ళ అమ్మ ఏదో పని చెప్పేసరికి, బిడ్డ బయటికి పోయి కొంచెం ఆయిల్ ప్యాకెట్ కొంచెం సరుకులు అయిపోయినాయి బిడ్డ తీసుకురావా అని చెప్పి ఆ అమ్మాయిని అనేసరికి ఆ అమ్మాయి ఏం చేసింది, సరే మమ్మీ నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పి అలా కొడుకుని తీసుకొని ఈమె పోయింది. ఈమె పోయింది మంచిగానే. పోయిన తర్వాత వాళ్ళ తమ్ముడు అయితే లేడు, బయటికి పోయిండు. తమ్ముడు లేడు కదా అని చెప్పి కొడుకుంటే కొడుకే చెప్పేది, కానీ కూతురుకు చెప్పింది. చూస్తారు కదా ఇక్కడైతే జీలకర్ర వేసుకున్న ఆయిల్ వేడైన తర్వాత అయితే ఆ అమ్మాయి వాళ్ళ అబ్బాయిని తీసుకొని అయితే పోయింది. పోయిన తర్వాత అట్లా పోయిన తర్వాత ఎప్పుడు పొద్దున 10 గంటలకు 11 ఇంట్లోంచి బయలుదేరింది. చూస్తారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకుంటానా. అయితే వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేసింది, ఒక్క గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది, అట్లా సాయంత్రం అయింది. అయినా కూడా ఆమె రాలే. ఇక్కడ కొడుకు కూడా లేడు, బయటికి పోయిండు. కాలేజో మరి ఏడికి పోయిండో తెలియదు, బయటికి అయితే పోయిండు. ఆమె అయితే కొడుకు ఫోన్ చేసింది, వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది, చుట్టాలకు ఫోన్ చేసింది, వాళ్ళకి వీళ్ళకి అందరికి ఫోన్లు చేసింది. అందరికి ఫోన్ చేసింది, మా దగ్గరికి రాలేదంటే మా దగ్గర రాలేదని చెప్పారు. చెప్పుడుతోనే సరే ఇక ఒకసారి బావ చేద్దాం, మరి బావ దగ్గరికి పోయిందో ఏమో, చెప్ప చేయకుండా పోయింది కావచ్చు అని చెప్పి మళ్ళీ బావకు ఫోన్ చేసిర్రు. ఎవరు, ఈ అబ్బాయి చేసిండు. బావకు ఫోన్ చేయగానే ఇక్కడ పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అవుతానే. అయితే బావ ఫోన్ చేయగానే బావ లిఫ్ట్ చేసిండు. అక్కచ్చిందా బావ ఆడికి అని అనుడుతోనే, ఇక్కడికి ఎందుకు వస్తుంది, వచ్చి నెల అవుతుంది, నాకు ఇంతవరకు ఫోనే చేయలేదు, మీ ఇంటికి రాలేదా అట్లయితే అన్నాడు వాళ్ళ బావ. చూస్తారు కదా, ఇక్కడ కాబుల్ శనగల మనకు నీళ్ళు ఉంటాయి కదా, గా నీళ్ళల్లో మనము పసుపు, కారం, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు అవన్నీ వేసుకొని మనం కలుపుకొని మనము నీళ్ళే మనము ఫ్రై చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అందులో వేసుకుందాం, ఎందుకంటే మాడిపోతే మసాలాలు అని చెప్పి గిట్లయితే వేసుకుంటాను. ఆ నీళ్ళు కూడా వేస్ట్ కావద్దని చెప్పి. అయితే ఇక ఫోన్ చేసి గిట్లయితే చెప్పిండు వాళ్ళ బావ, నా దగ్గరికి రాలేదు, గొడవ పెట్టుకొని వచ్చింది, ఎప్పటికైనా మనసు మారుతుంది కదా, అదే వస్తుంది అన్నట్టుగా నేను ఎదురు చూస్తాను, అది నాకు చేసింది లేదు, నేను దానికి చేసింది లేదు, మీరు కూడా నాకు ఫోన్ చేయలేదు, ఇప్పుడు ఫోన్ చేసారు, నాకు తెలియనే తెలియదు మ్యాటర్ అని చెప్పి ఈ అబ్బాయి అయితే అన్నాడు. అరే అట్లనా బావా, అక్క అయితే కనపడతలేదు, పొద్దున బయటికి పోయింది, అమ్మ ఏదో పని చెప్తే బయటికి పోయింది, వాళ్ళ బాబుని తీసుకొని ఇంతవరకు ఇంటికి రాలేదు అని చెప్పి ఈ అబ్బాయి చెప్పిండు. చెప్పుడుతోనే ఇక తొందర తొందరగా వాళ్ళ హస్బెండ్ అయితే తొందర తొందరగా వచ్చిండు వాళ్ళ ఇంటికి. వచ్చుడుతోనే పోలీస్ స్టేషన్కి పెడదాం పదా కేసు అని పెట్టిండు. పెట్టిన తర్వాత ఒక 2-3 రోజులు వెతికిర్రు ఆ అమ్మాయి కోసం. వెతికిన తర్వాత మూడో రోజు ఆమె వాళ్ళు ఉన్న అంటే మా ఊర్లో, మా ఊరు ఆమెది, మా ఊరు కాకుండా వేరే ఊర్లో ఆమె అయితే దొరికింది. చూస్తారు కదా, ఇక్కడైతే కీమా ఉండే, నేను నైట్ చేసిన కీమా ఆలు ఉండే, అది అయితే వేడి చేస్తానా. అయితే అక్కడ దొరికింది. అక్కడ దొరికితే మరి ఎట్లా దొరికింది ఏంది అనేది అంటే వీళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిర్రు కదా, పెట్టిన తర్వాత పలాను టైంలో పోయింది, ఈ డ్రెస్ వేసుకున్నది, ఈ గుర్తులుంటాయి మా అమ్మాయికి అని చెప్పి వీళ్ళైతే కేసు పెట్టిన దగ్గర రాస్తారు కదా, గట్లయితే రాసిర్రు. చూస్తారు కదా, కాబుల్ శనగలు అయితే వేసుకున్నా, నీళ్ళు మసిలిన తర్వాత కొద్దిసేపు వేసుకొని మనం ఉప్పు, కారం, చాట్ మసాలా అవన్నీ మళ్ళీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక రెసిపీ అయినట్టే, హెల్దీ కాబులి శనగలు రెసిపీ అయినట్టే. అయితే ఇక వాళ్ళైతే గుర్తులు అయితే ఇచ్చిర్రు, ఇట్లుంటుంది మా అమ్మాయి, ఈ కలర్ ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది, ఈ డ్రెస్ వేసుకునేది అన్నీ చెప్పారు. అయితే ఒక 3 రోజుల తర్వాత వేరే ఊర్లో మిస్సింగ్ కేసు అని చెప్పి అక్కడ వచ్చింది. అక్కడ ఒక అమ్మాయి మిస్సింగ్ అయింది, ఇక్కడ దొరికింది ఒక అమ్మాయి శవం అని చెప్పి వాళ్ళైతే ఇక్కడ చూస్తారు చిన్న చాట్ వేసుకుంటానా, వాళ్ళైతే ఆ పోలీసులు అయితే వీళ్ళకి మెన్షన్ చేసారు. చేసుడుతోనే అవే గుర్తులు సేమ్ అవే ఉన్న మొత్తం పోలికలు అన్నీ కూడా ఈ అమ్మాయికి మ్యాచ్ అయినాయి. మ్యాచ్ అవ్వడంతోనే చూడగానే అడిగి పోగానే మా అమ్మాయి అని చెప్పి ఇక వాళ్ళైతే కన్ఫర్మ్ చేసుకున్నారు. మస్తు ఏడిచిర్రు, ఎందుకంటే బాబు కనబడతలేడు, అమ్మాయి అయితే కనబడ్డది, చనిపోయింది, ఎవరో గొంతు నులిమి చంపారు, ఆమెను ముఖం మీద బండతోని కొట్టిర్రు.
ఆమె అట్లయితే చనిపోయింది, ఘోరంగా చావైతే చనిపోయింది. మరి ఎవరు తీసుకుపోయారు, ఎక్కడ తీసుకుపోయారో తెలియదు. కానీ ఆమె అయితే మరి ఎందుకు పోయిందో ఏమో తెలియదు, గట్లయితే అయిపోయింది. ఇక బాబు అయితే దొరకలేదు, బాబు దొరకలేదు. బాబుకి ఏమైందనే విషయం కూడా తెలుసుకోలేదు. చూస్తారు కదా, మా హస్బెండ్ మా పిల్లలకు ఇద్దరికి కూడా టిఫిన్ అయితే పెట్టేసిన. అండిన రైస్ అయితే అయిపోయింది. నాకైతే రైస్ లేదు. అంటే నేను నైటు అండిన రైస్ ఉంటుంది కదా, అది మిగిలిపోయింది. అది ఇక అది వేసుకొని నేనైతే తింటా, పోపు వేసుకొని. ఇక పిల్లలకు మా హస్బెండ్కి అయితే చేసి ఇచ్చిన. ఇగ గిట్లయితున్నది ఆ కాబులు శనగలు. మా పెద్ద బాబు కోసం ఉల్లిపాయలు అయితే నిమ్మరసం అయితే వేసిస్తా, అది తింటాడు. అయితే గట్లయితున్నది. ఆమె అయితే వెళ్ళిపోయింది, ఆమె చనిపోయింది. బయటికి వెళ్ళిపోతేనే ఎవరో తీసుకుపోయారు, చంపేసారు. అబ్బాయి అయితే దొరకలేదు. ఇక ఆ తర్వాత ఆరాలు తీస్తే పోలీస్ స్టేషన్లో పోయిన తర్వాత ఆరాలు తీస్తే ఆ అబ్బాయి తాలూకు ఫ్యామిలీ ఉన్నది కదా, గాళ్ళు అయితే చంపిర్రట అని తెలిసింది. చూస్తారు కదా, స్కూల్ టైం అయిపోయింది. బ్యాగులు వేసుకొని టిఫిన్ బాక్సులు తీసుకొని పిల్లల్ని అయితే డ్రాప్ చేయడానికి అయితే పోతానా. ఇగో గిట్లయితే ఉంటుంది. పొద్దున్న నుంచి మొదలు పెడతా, అంటే 6 నుంచి మొదలు పెడితే 9 గంటల వరకు నాన్ స్టాప్ వర్కే ఉంటుంది. మళ్ళీ మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ మా ఆయనకు సపరేట్ వంటలు చేయాలి. ఇక 10, 11, 10:30 దాకా గిట్లనే ఉంటుంది. మీరైతే చూడండి. అయితే ఇక ఆమె అయితే చనిపోయింది కన్ఫర్మ్. బాబు కూడా తర్వాత 2 రోజులకు ఆ బాబు కూడా చంపేసేసిండ్రు. ఎవరు అంటే ఈ అబ్బాయి తాలూకు తల్లిదండ్రులే. అంటే వాళ్ళ అన్నదమ్ములు, అబ్బాయి వాళ్ళ ఆ తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసేసిండ్రు. ఎవరంటే వాళ్ళ అన్నదమ్ములు. నిజంగా మన తల్లిదండ్రులకు ఖరాబ్ చేసేది, వాళ్ళ మైండ్ను మొత్తం పాడు చేసేది అంతా కూడా అన్నదమ్ములే. అన్నదమ్ములే జీవితాలను పాడు చేస్తారు. కానీ మన తల్లిదండ్రులకు తెలియదు. అన్న జీవితం నాశనం అయితే వీళ్ళు ఆనందంగా ఉంటారు తమ్ముళ్ళు. తమ్ముళ్ళ జీవితం నాశనం అయితే అన్నలు ఆనందంగా ఉంటారు. నిజంగా భార్యలు మోసం, భార్యల వల్ల అన్నదమ్ముల మధ్య గొడవలు అయితే అంటారు. కానీ అట్లా కానే కాదు. అసలు అన్నదమ్ములనే మధ్య ఈర్ష, అసూయ, కోపం అనేవి ఉంటుంది. అన్న ఎదిగిన తమ్ముడు ఓర్వలేడు, తమ్ముడు ఎదిగినా కూడా అన్న ఓర్వలేడు. చూస్తారు కదా, నేనే స్కూటీ డ్రైవింగ్ చేస్తానా, డ్రైవ్ చేస్తానా. పిల్లలైతే ఇక వీడియో తీయమని చెప్తే కొద్దిగా తీసిర్రు. అట్లా నన్ను కూడా చంపాలని ట్రై చేసిర్రు. నేను పెళ్ళైన కొత్తలా నన్ను అయితే మస్తు ప్లాన్ చేసిర్రు. ఇంటికి పిలిపించుకొని అది బయటికి తీసుకెళ్ళి దాన్ని చంపేద్దామని చెప్పి మా బాబాయిలు, మా ముగ్గురు బాబాయిలు ఉన్నారు కదా, మా ముగ్గురు బాబాయిలు కూడా మా నాన్నతో ప్లాన్ చేసిర్రు. అది రేపటి వీడియోలో షేర్ చేసుకుంటా, ఎట్లా ప్లాన్ చేసిర్రు, ఎట్లా తప్పించుకున్నా ఏంది అనేది మీకైతే రేపటి వీడియో షేర్ చేసుకుంటా. నాకు కూడా ప్లాన్ చేసిర్రు, అది నాకు తెలిసిపోయింది. మా ఆయనను కాదు నన్నే చంపుదామని చూసిర్రు. ఎందుకంటే పరువు తీసిన కదా, పరువు తీసిన కాబట్టి బతుకుండద్దు అని చెప్పి నన్ను చంపుదామని ప్లాన్ చేసిర్రు. కానీ నేను అదృష్టంగా నేనైతే బయటపడ్డా. అట్లయితున్నది. చూస్తారు కదా, స్కూల్ దగ్గరకు వచ్చిన మా పిల్లల స్కూల్ దగ్గర డ్రాప్ చేసి అయితే నేను వెళ్తానా. ఇక వచ్చేటప్పుడు నేనైతే పిల్లల కోసం, సాయంత్రం కోసం, నా కోసం అయితే నేను కొన్ని బ్రెడ్, పాలు, పెరుగు అవన్నీ తీసుకొని వచ్చిన. అయితే నన్ను కూడా గట్లనే ప్లాన్ చేసిర్రు, చంపుదా చేసిర్రు. నిజంగా అన్నదమ్ముల మాటలు విని కన్న కూతురు కూడా చంపుకోవడానికి కూడా వెనకాడరు, అట్లా మార్చేస్తారు అన్నదమ్ములు. కానీ భార్యలు మార్చిర్రు, కొడుకు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టేది భార్యలు అంటారు. కానీ అన్నదమ్ముల మీద అన్నదమ్ములకే గొడవలు ఉంటాయి, అన్నదమ్ముల మీద అన్నదమ్ములకే అసూయలు ఉంటాయి. అవి గట్లయితే ప్లాన్ చేసిర్రు. ఆ అమ్మాయిని అయితే ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు చంపేసిర్రు. ఎందుకంటే కట్నం పోయింది, నా కొడుకుని దూరం చేసింది అన్న కోపంతో వాళ్ళు 4 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళని ఒప్పుకోలేదు. లాస్ట్కి ఇద్దరిని చంపేసిర్రు. ఇక అబ్బాయి ఇక ఎటు చేసి ఇక తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతాడు. మళ్ళీ అమ్మ నాన్న చూసిన ఆ అమ్మాయిని చేసుకుంటాడు, మళ్ళీ కట్నం వస్తుంది. గట్లయితే ప్లాన్ చేసిర్రు. నిజంగా గిట్లున్నారు జనాలు, అన్నదమ్ములు. తమ్ముడు ఇప్పుడు అట్లా చేసిర్రు, కానీ అన్న ఏం చేస్తాడు? చంపినందుకు జైలు పోవాల్సిందే. నాశనం ఎవరిదైంది? వీళ్ళ ఫ్యామిలీ నాశనం అయింది. ఓ గట్లయితే ఉంటుంది. తల్లిదండ్రులు అర్థం చేసుకోరు. ఒకవేళ నేను అట్లా పని చేస్తే తమ్ముడు చెప్పింది కరెక్టేనా, అట్లా చంపితే నేను జైలుకు పోతా, నా జీవితం నాశనం అయిపోతుంది, నా ఫ్యామిలీ నాశనం అయిపోతుంది అని చెప్పి అనుకోరు. తమ్ముడు చెప్పిన మాట నిజం అనుకొని ముందుకు పోతారు, గిట్ల చేస్తారు. తమ్ముడు అయితే హ్యాపీగా ఉంటాడు, ఇక్కడ అన్న జీవితం నాశనం, అన్న పిల్లల జీవితం నాశనం. గట్లయితే చేస్తారు అన్నదమ్ములు, ఎప్పుడు గిట్లనే ఉంటారు. అందుకే నన్ను కూడా గట్లనే చేసారు చంపుదామని. మా నాన్న కూడా ముందుకు వచ్చిండు, కానీ నా దురదృష్టమో నా అదృష్టమో కానీ నాకైతే నేనైతే సేఫ్లు ఉన్నా. అది మీతో నేనైతే షేర్ చేసుకుంటా. ఎందుకంటే మా నాన్నను కూడా గట్లనే, మా నాన్న నన్ను దగ్గర తీసుకుందామని కూడా దగ్గర తీసుకోకుండా మా బాబాయిలు వాళ్ళందరూ కూడా ప్లాన్ ప్రకారంగా నన్ను చంపుదామని ట్రై చేసిర్రు. కానీ నేనైతే తప్పించుకున్నా. అది ఏందనేది కూడా చెప్తా మీకు. చూస్తారు కదా, ఇక్కడైతే ఎన్షూరు కొద్దిగా నేను చక్కెర, ఒక ఎగ్గు, బ్రెడ్ అన్నీ కలుపుకొని తింటాను. ఎందుకంటే ఎన్షూరు కొంచెము మనము 30+ అయిన తర్వాత బోన్స్ అయితే బాగా వీక్ అయిపోతాయి. వీక్ అయినా వీక్ కాకపోయినా 30+ అయిందంటే మనం ఎంతో కొంత బోన్కు సంబంధించిన ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. అందుకని నేనైతే ఇట్లా తీసుకుంటానా. ఇక చూస్తారు కదా, పాలైతే వేడి చేసుకున్నా, ఒక ఎగ్ అయితే తీసుకుంటానా. రోజుకు ఒక ఎగ్ తీసుకోవాలి. ఇక గిట్లయితున్నది పొద్దున్న నుంచి మొదలు పెడితే, అంటే పిల్లలను డ్రాప్ చేసే వచ్చే వరకు ఇక గిట్లయితుంటుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంటి పని, వంట పని, మళ్ళీ వేరే పని ఉంటుంది. ఎందుకంటే మా ఆయన జిమ్ నుంచి వచ్చిన తర్వాత మా ఆయనకు స్పెషల్ వంటకాలు ఉంటాయి. ఇక అది ఎప్పుడైనా వీలున్నప్పుడు షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇవాళ వీడియో అయితే గిట్లున్నది. నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళను దగ్గర తీసుకోవాలని తల్లిదండ్రులకు ఉన్నా కూడా తీసుకోవద్దు, వాళ్ళు ఆనందంగా ఉండద్దు అని కోరుకునేది మన పక్కనున్న మన ఇంట్లో ఉన్న అన్నదమ్ములే. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న ఈ దొంగను ఈశ్వరుడు కూడా పసిగట్టలేడు అంటారు కదా, దొరకబట్టడు అంటారు కదా. గట్లు ఉంటారు, మన ఇంట్లోనే ఉంటారు, మన వెనకనే ఉంటారు. మన బాగోగులు, మన మంచిగా బాగుపడద్దు, మన నాశనం కావాలని కోరుకునేది మన ఇంట్లో ఉన్న అన్నదమ్ములే, అంటే బాబాయిలు, పెద్దనాన్నలే. అది గుర్తుపట్టరు తల్లిదండ్రులు. గిట్లయితున్నది ఇవాళ స్టోరీ. ఇక మరి రేపటి ఇంకొక మంచి ముచ్చటతోని, మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తా. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.